తెలంగాణలో ఎక్కడ లేని విధంగా కేవలం వనపర్తిలో మాత్రమే ఈ యొక్క రాజకీయ పోకడలు కొనసాగుతున్నాయి. దీనికి ఒక చిన్న నిదర్శనం ఏమిటంటే, మొన్న జరిగిన గణపూర్ మండల్ సర్వసభ సమావేశము మరియు హాస్పిటల్ ఓపెనింగ్ విషయం నుంచి మేము ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్లో మా యొక్క క్రమశిక్షణ గణపూర్ మండల సర్వసభ సమావేశం మరియు హాస్పిటల్ యొక్క ఓపెనింగ్ విషయంలో మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పడడం జరిగింది. మేము మొట్టమొదటిగా ఒకటే ఒక్క మేము క్వశ్చన్ వేయదలుచుకున్నాము. అయ్యా, గణపూర్ మండల ఎంపీపీ గారు ఏ పార్టీకి చెందినవాడు? మొట్టమొదటిగా మాకు వివరణ ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ సభ్యుడా, లేకుంటే టీఆర్ఎస్ యొక్క ఎంపీపీ? ఈ యొక్క సమావేశానికి మీరు పోయారు, మంచిగానే ఉంది. కానీ మీరు పార్టీలు మర్చి మీరు రాజకీయాలు చేస్తున్నారా? ఈ యొక్క సంకేతం మీరు ఒక జిల్లా అధ్యక్షునిగా ఉండి మీరు కార్యకర్తలకు, నాయకులకు మీరు ఏ విధమైన సంకేతాలు ఇస్తూ ఉన్నారు? మీరు కాంగ్రెస్ పార్టీ అంటే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా మీరు అందరూ కలుపుకొని చేయాలి. కానీ మీరు ఒక టీఆర్ఎస్ ఒక ఎంపీపీ కార్యక్రమానికి మీరు హాజరు కావడం, వాళ్ళను పొగడడం ఎంతవరకు సబబు? కృష్ణాయన గారికి మేము అలా విధంగా మేము కృష్ణాయనకి ఒకటే విషయం వేస్తున్నాం. అయ్యా, నువ్వు కాంగ్రెస్ పార్టీ సభ్యునివా? కాంగ్రెస్ పార్టీ గురించి మీరు మాట్లాడే అర్హత మీకు ఎక్కడ ఉన్నది? మీరు మీ పార్టీ గురించి మీరు మాట్లాడుకొని ఏమైనా చేసుకో, కానీ మీరు మా యొక్క ఇంటర్నల్ మ్యాటర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల గురించి మీరు మాట్లాడడానికి మీరు ఎవరు? మీరు మొన్న 3 తారీఖు నాడు మీ యొక్క మీటింగ్లో కాంగ్రెస్ చిన్నారెడ్డి గారి గురించి పొగిడారు. మళ్ళీ మరుసటి రోజు వచ్చి మన వనపర్తిలో మాజీ మంత్రి గారు అటున్నటువంటి నిరంజన్ రెడ్డి గారితో మీరు దిగారు. ఇది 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 ఏ ఏ ఏ రకమైన సంకేతాలు ఇస్తున్నారు మీరు పబ్లిక్కు? కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ, రాజకీయ నాయకులకు కానీ ఏ ఏ ఏ రకంగా మీరు సంకేతాలు ఇస్తున్నారు? దయచేసి చెప్పండి. రాజకీయం అన్నది చాలా హుందాతనంతో చేయాలి ఏదైనా సరే. ఇవన్నీ వదిలిపెట్టి ఒకరోజు ఒక నాయకుని పొగుడుతావు, ఒకరోజు ఇంకో నాయకుని దగ్గర ఉంటారు. మీరు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతారు. ఇది ఎంతవరకు చిన్నారెడ్డి గారికి మాట్లాడితే అది మా యొక్క కమర్షియల్ కమిటీ చైర్మన్ గారు మేము ఒప్పుకుంటాం. మాకు మా పెద్దలు మాకు అవన్నీ. కానీ మీరు ఎవరు ఇంత జనరల్గా ఇది మాట్లాడింది?
పొజిషన్ టీఆర్ఎస్ ఒక ఎంపీపీకి వచ్చి సన్మానం చేసి అడిగితే ఎక్కడ పోతున్నాయి? అదేవిధంగా వనపర్తిలో ఒక జరిగింది, ప్రతి ఒక్క మండలాలకు మీరు ఎందుకు వెళ్ళలేరు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంపీ ఉన్నారు, అక్కడ కూడా మీరు వెళ్ళాలి కదా. మళ్ళీ ఒక దగ్గరికి వెళ్ళి ఒక దగ్గర పోవడం ఏ రకమైన మీరు సంకేతాలు ఇస్తున్నారు? ఆ పార్టీ కొరకు కష్టపడి అన్ని చేశాము. పార్టీ కొరకు రేయింబాలు మేము తిన్ననగా తిప్పనగా మేము చేసుకుని అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కూడా మేము కాంగ్రెస్ పార్టీ వచ్చిన అధికారం వచ్చిన తర్వాత కూడా ఏదో మీ గ్రూప్ రాజకీయాలు చేసుకుంటూ అన్ని చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని మీరు నాశనం చేయొద్దండి. పార్టీ ఆకర్షితులై ఎమ్మెల్యే టికెట్ పొంది ఎమ్మెల్యే గౌరవ్ మేఘారెడ్డి గారు ఏ దొడ్డిదారం రాలేదు, ఎక్కడ రాలేదు. ప్రజలచే మొన్న 1,07,000 మంది ఓట్లు వేస్తే ప్రజానాయకుడు అయ్యిండు, మా నాయకుడు ఎమ్మెల్యే గారు అయ్యిండు. ఏ దుడ్డిదారణ వచ్చి ఏదో మేము ఎవరిది చేయలేదు, ప్రజలు ఓట్లేస్తే ఎన్నుకోబడ్డ నాయకుడు మేఘారెడ్డి గారు ఎమ్మెల్యే గారు. ఇవన్నీ మీరు మరిచి దొడ్డిదారిన మీరు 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 రాజకీయాలు తెరలేపుకుంటూ గ్రూప్ రాజకీయాలకు వాళ్ళ స్వార్థ రాజకీయాలు తెరలేపుకుంటూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నాయకులను కన్ఫ్యూజ్ చేయొద్దండి. దయచేసి హుందాగా ఉండండి. మీరు ఒక జిల్లా అధ్యక్షుడు మొన్న జరిగిన మీటింగ్లో అన్నారు, మేము ప్రధాన మంత్రి గారి దగ్గర రాజనరసింహ గారి దగ్గరికి వెళ్ళాము, మేము కృష్ణానాయక్ గారిని తీసుకెళ్ళాలని చెప్తా ఉన్నారు నాయకులు పెద్దలు. అయితే ఇప్పుడు అపోజిషన్ ఎంపీపీ గారిని ఒక మంత్రి దగ్గర తీసుకువెళ్ళినప్పుడు ఇక సొంత ఉన్న మన ఎమ్మెల్యే గారిని ఎందుకు కలవలేకపోతున్నారు, ఎందుకు కలుపుకొని వెళ్ళలేకపోతున్నారు? ఈ కక్ష, ఈ రాజకీయ దురుద్దేశం కరెక్ట్ కాదు. ఇది ఒక హుందాగా ఉండండి. రాజకీయాల మనకు గెలుపోవడం సహజము, అవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఇలాంటి రాజకీయ కక్ష దోగింపు చేయొద్దండి, గ్రూప్ రాజకీయం చేయొద్దండి దయచేసి. కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళ తర్వాత మన అధికారం వచ్చింది, అందరం కలిసి మనం వనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్దాం. కానీ ఇది ఒక్క చిల్లర రాజకీయాలు చేసుకుంటూ అంత చిల్లర చేయొద్దని మేము పెద్దలను అందరినీ కోరుకుంటున్నాము. అయితే కాంగ్రెస్ పార్టీలో ఏమైనా సమస్యలు ఉంటే అధిష్టానం ఉంది, అన్నీ ఉన్నాయి, గౌరవనీయులు అందరూ ఉన్నారు, ప్రణాళిక సంఘం చైర్మన్ ఉన్నారు, క్రమశిక్షణ చైర్మన్ అందరూ ఉన్నారు. మీరే పిలుచుకొని మాట్లాడేది మీరే చేయాలి. కానీ మీరే ఈ విధంగా మాట్లాడడము చాలా బాధాకరంగా ఉంది మాకు. ఎందుకంటే ఒక స్థానిక ఎమ్మెల్యే మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారు. అయితే గతంలో ఉన్నది నిరంజన్ రెడ్డి గారు ఒక ప్రణాళిక కమిషన్ సంఘం చైర్మన్గా ఉన్నప్పుడు మీరు స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన ఏదో ఒంటెత్తు పోకలు చేసిన ఒక మీరు ప్రణాళిక సంఘం చైర్మన్ గారు వనపర్తిలో ఉన్నది కూడా సేమ్ గవర్నమెంట్ ఉన్నది, మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు ఉన్నారు. అది చూసుకొని ఏదన్నా సరే ఉంటే సమస్యలు ఉంటే అధిష్టానం దృష్టి తీసుకోవాలి, దాని ప్రకారంగా మీరు ముందుకు తీసుకెళ్ళాలి. కానీ రాజకీయంగా మాకు నాయకులు ద్వితీయ శ్రేణి కానీ ద్వితీయ శ్రేణి నాయకులు మాత్రం కన్ఫ్యూజింగ్ లేకపోద్దని.
చాలా కన్ఫ్యూజింగ్ వాతావరణం క్రియేట్ చేస్తున్నారు కావాలని. కానీ కాంగ్రెస్ పార్టీకి ఇది మంచిది కాదు. కాంగ్రెస్ పార్టీ చాలా నష్టపోతుంది ఈ విధంగా జరిగే కార్యక్రమాలు ఇలా చేసుకుంటూ పోతే. అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాము. కొద్దిగా మీరు దయచేసి కలుపుకొని, అందరినీ కలుపుకొని పోయి దీని యొక్క కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ మనకు.
38 సంవత్సరాలు రాజకీయ జీవితం చేసిన నేను, నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసిన, రెండు సార్లు మంత్రిగా చేసిన అని చెప్పిండు. మళ్ళీ ఇన్ని 38 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక ఎమ్మెల్యేను ఓడగొట్టడానికి డబ్బులు ఎందుకు పంచిపించిండు ఆపోజిట్ పార్టీ తోటి? టీఆర్ఎస్ల ద్వారా కాంగ్రెస్ కార్యకర్తలకు డబ్బులు ఇచ్చి పంచిపించి ఓడగొట్టడానికి ఎందుకు చేసిండు? ఈ 38 సంవత్సరాల రాజకీయ జీవితం అంటే ఇదేనా ఆయనది? ఒకసారి గుర్తు చేసుకొని మాట్లాడాలి. రెండవది, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, మన ఈయన మంత్రిగా ఉన్నప్పుడు డబ్బులు వస్తే దాన్ని వాపస్ పంపించిండు. మొత్తం వనపర్తి మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం అభివృద్ధి అయిపోయినట్లు. అప్పుడు తెలియదు అభివృద్ధి ఏమేమి చేయాలని. అప్పుడు ఏం చేసిండు? ఈరోజు కుర్చీలు తెస్తారా, బెంచీలు తెస్తారా, కరెంటు తెస్తారా, నీళ్లు తెస్తారా అని మాట్లాడతాడు పిచ్చోన్లాగా. అది ఎంతవరకు కరెక్టు? ఇవల్ల గుర్తు చేసుకొని ఉండాలి. మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు జీవన్ రెడ్డిని ఓడగొట్టిండ్రు, నాకు తెలియకుండా సీనియర్ని ఇంటర్ఫేర్ కాకుండా చేసి ఆయన డబ్బులు మొత్తం 72 కోట్లు లాస్ చేసిన అని చెప్పి మన గణపూర్లో మాట్లాడిండు. మళ్ళీ నీకు కూడా ఎమ్మెల్సీ ఇచ్చారు కదా, ఆ రోజు డిపాజిట్ ఎందుకు తెచ్చుకోలేదు? ఆ రోజు తెలియకున్నదా మరి? ఆయన ఓడిపోతే ఒకలాగా, వేరే వాళ్ళు ఓడిపోతే ఒకలాగా మాట్లాడతారా? నువ్వు కాంగ్రెస్లో పట్ల ఉండి కాంగ్రెస్లో ఓడగొట్టడానికి చూడడం ఎంతవరకు కరెక్ట్? అవల్ల గుర్తుకుండడం లేదు. ఏజ్ పెరిగే కొద్దీ ముద్దిమతి తప్పి ఏం మాట్లాడుతూ తెలియని స్టేజ్లో ఉన్నాడు చిన్నారెడ్డి గారు. ఒకసారి మీరు గుర్తు చేసుకొని తెలిసి మాట్లాడండి. కేవలం ఆయన కొడుకును జెడ్పీ చైర్మన్ చేయాలనే కకృతితోటి స్టాఫ్ను మొత్తం ఆయన చేంజ్ చేసుకుంటూ మిగతా పార్టీలో ఇతర మేఘారెడ్డి గారు స్టాఫ్ను చేంజ్ చేసుకుంటూ, స్టాఫ్ ఎవరు మొన్నటి వరకు ఎవరు ఎక్కడెక్కడ చేసారు తెలియదు ఆయనకు. ఇవల్ల గుర్తు చేసుకోవాలని చెప్పి.
వనపర్తిలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో వనపర్తిలో పెద్ద బహిరంగ సభలో నేను జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులను ఇప్పుడు మాట్లాడిన ఏదైతే ఎంపీపీ ఉన్నాడో ఆ ఎంపీపీని ఇంకా నలుగురు ఎంపీపీలను, నలుగురు జెడ్పీటీసీలను అందరినీ తీసుకొని ఇప్పుడు మా గౌరవం ఉన్నటువంటి రేవంత్ అన్న ఇంటికి వెళ్ళి తిరుపతి రెడ్డి అన్న గారి ఇంట్లో, వాళ్ళ అన్నవారి ఇంట్లో కూర్చొని మాట్లాడడం జరిగింది. ఆ రోజు కృష్ణానాయక్ గారు మిమ్మల్ని ఏమన్నారో ఆ సమావేశం కారకుడు ఎవరో మీకు తెలుసు. ఒకవేళ ఆ రోజే కృష్ణానాయక్ గారు మీతో పాటు ఇంత నీతి బోధలు ఇది చేసే కృష్ణనాయక్ గారు ఆ రోజే మీ ఎంబడి వచ్చింటే, అంతమంది మీ ఎంబడి వచ్చింటే 53,000తో ఓడిపోయే పరిస్థితి లేకుంటుండే, కాంగ్రెస్ పార్టీ బట్టగలుగుతుంది. అసొంటిది కృష్ణనాయక్ గారు ఆ సమావేశాన్ని మొత్తం చెడగొట్టి ఆడ పెద్దల సమక్షంలో మాట్లాడగానే ఆ విషయాలు చెప్పకూడదు కాబట్టి చెప్తలేను. కొద్దిగా కొన్ని ఎలక్షన్స్ ఇంకొక సంవత్సరం సమయం ఉన్నప్పుడు చిన్నారెడ్డి గారిని ప్రత్యక్షంగా కలిసినాం. ఎవరో కాదు, నా తోటి మిత్రుడు బ్రహ్మచారి ఇంట్లో హైదరాబాద్లో కలవడం జరిగింది. 4 గంటల సేపు కూర్చున్నాం. ఏందన్నా మళ్ళీ ఎట్లా వనపర్తి పరిస్థితి ఏంది, ఇంతకు ఏం చేయాలి, మనం ఏం చేయాలి, ఏంది పరిస్థితి అని. ఏం లేదు సతీష్, పరిస్థితి బాగాలేదు, నా నుంచి కాదు, మీరు ఎవరైనా కొత్త వ్యక్తిని తీసుకురండి, వాళ్ళకి సహకరించి మనం ముందుండి నడిపిద్దాం అని ఒక ఆలోచన చేస్తాను. మన మేఘారెడ్డి గారిని మాట్లాడతా, పిలుస్తా, ఒకసారి పోయి కలిసి వస్తా మాట్లాడతాను. ఆ మేఘారెడ్డి లాంటి వ్యక్తి వస్తే మనకు చాలా సంతోషం. అసలు వ్యక్తిని మీరు తొందర వీలైన తొందర మీరు ఆయన ఇచ్చేసి మీరు పార్టీలోకి తీసుకురండి, ఆయన టికెట్ ఇప్పిద్దాం, గెలిపిద్దాం అన్నమాట జరిగింది. ఇది వాస్తవం కాదా? సరే, ఎంపీపీగా ఉన్నారు, ఏది ఉన్నారు, ఆయన అక్కడి వరకే ఇది ఉన్నారు, వాళ్ళ నాయకులతో అప్పుడున్న నాయకులతో కొద్ది ఇది ఉన్నారు. రాజకీయాలకే దూరం ఉండాలనుకున్న వ్యక్తిని మాలాంటి కొంతమంది ఇక్కడ ఉన్న కొంతమంది పోయి ఒప్పించి అన్ని చేసి కాంగ్రెస్ పార్టీ బతకాలనే ఉద్దేశంతో ఎన్నో ప్రయాసాలు వదిలి ఇచ్చేసి మేఘారెడ్డి గారిని ఒప్పియడం జరిగింది. ఒకవేళ మేఘారెడ్డి గారు ఆ ధైర్యం చేసి అన్ని చేసి ఓకే అన్నారు. ఓకే అన్న తర్వాత మిమ్మల్ని తీసుకొని మేఘారెడ్డి ఇంటికి పోయినాం. మేఘారెడ్డితో మీరు ఏం మాట్లాడిండ్రు? మీరు రాండి, మీకు టికెట్ ఇస్తాం, మీకు టికెట్ ఇప్పించే బాధ్యత నాది, మీకు టికెట్ ఇప్పించి గెలిపించే బాధ్యత నాది అన్న మాట మాట్లాడారు. అటువంటి వ్యక్తి మీద మీరు ఎందుకు ఇప్పుడు అవాకులు చెవాకులు పేలుతున్నారు? ఒకటి. రెండు, నిన్న ఏదైతే మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్లో మొన్న జరిగినటువంటి ప్రజాప్రతినిధుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో పాలమూరు ఓడిపోవడం అది మన ముఖ్యమంత్రి గారికి చాలా చెడ్డ పేరు వచ్చింది అన్నమాట అన్నారు. అయ్యా గౌరవ చిన్నారెడ్డి గారు, మీకు
పెద్ద మనిషి ఆయన ఆ వీడియోలో నేను పెద్దోన్ని, ఆయన చిన్న వ్యక్తి అంటున్నాడు. మన రేవంత్ మన సీఎం గారు మన ఆయన ఒక చిన్న వ్యక్తే కదా, ఆయన మాట వింటలేరా? పక్కల అందరూ మా మంత్రులు, మిగతా మంత్రులు అందరూ ఆయన మా సీఎం మాట వింటున్నారు కదా. ఇన్నే కదా అందరూ కలుసుకునే కదా రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా ముందరకు పోవాలి, కేంద్రం దగ్గర ఏ విధంగా నిధులు తెచ్చుకోవాలి అనే తపనతో ఆయన ముందర నుండి నడిపిస్తున్నాడు. మరి ఆయన మీకు కనీసం పేపర్ చూస్తలేరా మీరు ప్రతిరోజు? సీఎం గారు ఎక్కడ తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు అని కనీసం మీ పేపర్ చూడకపోయినా, మీరు ఏం చూడకపోయినా డైరెక్ట్ మొన్న జరిగిన సభలో ఇక్కడ నేను పెద్దోడిని, మీరు నన్ను గౌరవిస్తారా లేకపోతే ఎమ్మెల్యే గారిని గౌరవిస్తారా అంటే పెద్ద చిన్న అనేది తేడా ఉండదు. పదవికి పెద్ద చిన్న అనేది తేడా ఉండదు. ప్రజల సమక్షంలో గెలిచిన వ్యక్తి అతను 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 లీడర్ అవుతాడు, ప్రజలకు ఆయన న్యాయం చేస్తారని చెప్పి ప్రజలు గెలిపించుకుంటారు. అంతేగాని నువ్వు పెద్ద, నువ్వు సీనియర్ అని చెప్పి నీకు పట్టం కట్టరు. నీకు ఆ రోజే పట్టం కట్టాలనుకుంటే ఆ రోజు ఏ విధంగా అయితే నీకు టికెట్ కన్ఫర్మ్ అయిందని చెప్పి వాస్తవంగా మేము అక్కడనే ఉన్నాం, అందరూ తెలిసిన విషయమే అది. ఇంతకుముందు మన సత్యనారాయణ గారు చెప్పినారు గతంలో జరిగిన విషయాలు అవన్నీ మళ్ళీ ముందరికి నెమరేసుకుంటే మీ ఇజ్జత్ కానీ, మీరు ఇన్ని దినాలు చేసిన రాజకీయం కానీ, మీరు కాపాడుకుని వచ్చిన మీ రాజకీయం కానీ ఇవన్నీ ఎక్కడికి పోతాయి. ఇంకా మీరు మీ గురించి అన్ని విషయాలు మాట్లాడుకుంటే కలిసికట్టుగా పనిచేద్దామని మేమంటున్నాం. మేఘన్న గారు ఒక ఎమ్మెల్యే గారు ఒక మొన్న రాజీవ్ చౌక్ల ఆయన ఎమ్మెల్యే అని కాకుండా ఒక సరే పెద్ద మనిషి కలిసి మేము మాట్లాడుకుంటామని చెప్పి అంతా అందరి సమస్యలే చెప్పిండు. అయినా కూడా మీకు ఇంకా జ్ఞానోదయం కలగకపోతే ఇంకా ఎవరు చెప్పాలి మీకు? ఇంకా ప్రతి మీటింగ్లో ఎందుకు అంత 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 మీకు అంత చూపిస్తే ఎందుకు మీకు అంతగా మా ఎమ్మెల్యే గారి మీద అంటే ఎక్కడ పేరు వస్తుందనే, ఆయన చేసే అభివృద్ధి ఏందనేది పేరు వస్తుందనే మీరు అంత తొందరగా టెంకాయ కొట్టాల్సిన అవసరం ఏముంది? ప్రోటోకాల్ ఆడ కలెక్టర్ లేరు, ఇవ్వలేరు. మీరు ప్రోటోకాల్ ప్రకారం పాటించకుండా మీ గతంలో జరిగిన అవమానం మీకు కూడా తెలుసు. ఏముంది, ప్రోటోకాల్ ప్రకారం అందరూ పిలుస్తారు, కంపల్సరీ వచ్చి టెంకాయ కొడతారు. మీరు అంత అంత తొందరగా టెంకాయ కొట్టాల్సిన అవసరం ఏముంది? ఇంకోటి చిన్న సింక్ ఏర్పడుతుంది ఇక్కడ. ఒకరేమో ఇతర పార్టీలు ఉన్న మాజీ ఎమ్మెల్యే గారేమో ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు, ఈ చెక్కులు కలెక్టర్ గారితో అయిపోయానంట. మళ్ళీ ఆయన ఉన్నప్పుడు మళ్ళీ కలెక్టర్ గారితో అయిపోయిందే, మనం భోజనాలు పెట్టించి అన్ని పెట్టించి ఆయన చేపిస్తే మళ్ళీ ఈడ మేము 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 చేయకూడదా? అది నాకు ఏదో ఈయన ముందర ఉండి ఈయన ఒక మాట ఈ సభలలో చెప్తుంటాడు వ్యతిరేకంగా, ఈయన ఎన్నికలో కలెక్టర్ గారికి అభివృద్ధి చేయండి అది చేయను. ఇద్దరు మళ్ళీ ఇద్దరు లోపల లోపల లోకాయుక్త అవుతున్నారేమో ఇద్దరు. మళ్ళీ రోజు రాత్రి పూట మా ఫోన్ చేసి మాట్లాడుకుంటారేమో, మేఘరెడ్డి గారిని ఎట్లైనా దించాలి, కింద దించాలి, ఆయన ఎమ్మెల్యే ఆయన పడిపోవాలి, గ్రాఫ్ పడిపోవాలని చెప్పి రోజు వీళ్ళు రోజు రోజు మంత్రాలు చేసుకుంటున్నారు వీళ్ళిద్దరు. మీ మంత్రాలు మొన్నటి వరకే అయిపోయినాయి, మాకు తెలుసు. మొన్న డిసెంబర్ 4, నవంబర్ 4 డిసెంబర్ 3 తారీఖు అయిపోయింది మంత్రాలు అన్నీ గెలిపించారు. అందరికీ చేతులెత్తి మొక్కుతున్నా, వనపర్తిని ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి ముందుకు సాగండి. కానీ ఇలాంటి చిల్లర పనులు పెట్టుకొని, చిల్లర మాటలు పెట్టుకొని, వాళ్ళ మాటలు వీళ్ళ పక్క పార్టీ మాటలు విని అభివృద్ధి ముందర జరగకుండా ఎమ్మెల్యే గారిని కించపరిచే విధంగా మాట్లాడితే మాత్రం ఇంకోసారి మేము ఈ సభాముఖంగా చెప్తున్నాం, ఇంకోసారి మేము గట్టిగా వార్నింగ్ ఇస్తామని చెప్తున్నాం. ఆయన పెద్ద మనిషి, ఒక పెద్ద మనిషి. నేను 40 ఏళ్ళ రాజకీయం అని అంటున్నాడు. మళ్ళీ 40 ఏళ్ళ రాజకీయాల్లో మళ్ళీ మీరు ఏం చేసింది అసలు?
మీరు కలుపుకపోయే తత్వం మీతో ఉంటే కలుపుకపోవాలి మళ్ళా.